దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. మీరు బాగుండాలని దేవుని యొక్క నామమును బట్టి మీ కొరకే ప్రార్థిస్తుంటున్నాను. దేవుని యొక్క వాక్యం అనేక మంది స్త్రీమూర్తుల గురించి మనం ధ్యానిస్తుంటున్నాం. నేటి ధ్యానము మరొక స్త్రీని ఈరోజు మన జ్ఞాపకం చేసుకుందాం. ఆమె పేరు యెజెబేలు. ఈ యెజెబేలు గురించి వ్రాయబడినప్పుడు పాత నిబంధన గ్రంథంలో రాజులు రాసిన మొదటి గ్రంథము 16వ అధ్యాయము 31వ వచనంలో మనకు కనబడుతుంది. చూడండి, అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయలుల కుమార్తె అయిన యెజెబేలును వివాహము చేసుకుని బయలు దేవతను పూజించుచు వానికి మ్రొక్కుచుండెను. ఇక్కడ మనకి ఒక స్త్రీ పరిచయం అవుతుంది ప్రారంభంలో. ఆమె పేరు యెజెబేలు. ఈ యెజెబేలు ఎవరికి భార్య అంటే ఇశ్రాయేలు రాజైన ఆహాబుకి భార్య. ఇశ్రాయేలుడు రాజు ఆహాబు దేవుని యొక్క వారసత్వం కలిగిన వాడు, దేవుని బిడ్డ, దేవుని మహిమ, దేవుని శక్తి తెలుసుకున్నవాడు. అటువంటి ఆహాబు పోయి పోయి ఒక అన్యురాలుని, ఒక విగ్రహారాధకురాలుని, ఒక బయలుదేవతను ఆరాధించే యెజెబేలును వివాహం చేసుకున్నట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉంటున్నాం. అవడానికి యెజెబేలు చాలా అందమైనది. ఆ అందం ఎక్కడి నుండి అంటే మేకప్లో నుంచి వచ్చిన అందం. ఆమె వృద్ధాప్యంలో కూడా మేకప్ వేస్తూ ఉండేదని బైబిల్ గ్రంథం మనకు బోధిస్తుంది. ఆమె వృద్ధాప్యములో కూడా ముఖమునకు రంగు పూసుకుని అని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. వృద్ధాప్యంలోనే ముఖమునకు రంగు పూసుకుంది అంటే ఇక నడి వయసులో, ఇక పెండ్లి కావలసిన వయసులో ఇంకెంత రంగు పూసుకుందో బహుశా ఆ రంగుకే ఆహాబు ఆకర్షితుడై చేసుకుంటే ఈమెనే చేసుకోవాలని ఆలోచనలు పడి ఆహాబు పెండ్లు చేసుకున్నాడు. కారణం, ఆమె పై రూపమును చూశాడు ఆహాబు. దేవుని బిడ్డ ఉండి విగ్రహారాధకురాలు, ఈమె అన్యురాలు, దేవుని బిడ్డలకు తగినది కాదు అని ఆలోచించడం మర్చిపోయి ఆహాబు పై రూపమునకు ఆకర్షితుడై యెజెబేలును పెండ్లి చేసుకున్నాడు. అసలు యెజెబేలు అంటే పేరుకు అర్థమే ఒక భయంకరమైన అర్థం వచ్చి పేరు కనబడుతుంది. అసలు యెజెబేలు అంటే దానికి అర్థం వ్యభిచారి స్త్రీ లేదా పెంట కుప్ప లేదా పేడ కుప్ప అని అర్థం. అంత భయంకరమైన అర్థాలు వచ్చే ఆమె మరి ఎందుకు ఆ రీతిగా ఉందంటే, నిజమే, ఆమె ప్రవర్తన అలాగే ఉంది, ఆమె జీవితం అలాగే ఉంది, అసహ్యకరముగా ఉంది. ఆమె బ్రతుకు కూడా పేరుకు తగినట్లాగే అసహ్యముగా కనబడుచున్నది. ఎంత రోతగా యెజెబెలు కనబడుతుందంటే చాలా భయంకరముగా ఉంది. అయితే దేవుడన్నా దేవుని ప్రజలన్నా ఆమెకి ఏ మాత్రం ఇష్టత కాదు. వచ్చింది, రాజ్య పరిపాలనకి ఇశ్రాయేలు వారితో కలిసింది. ఆహాబుని పెండ్లి చేసుకున్న తర్వాత ఆహాబు దేశానికి వెళ్ళే రాజు, అటువంటి రాజును సహితము ఏమి చేసిందంటే లోబరుచుకుని భర్త చెయ్యవలసిన పెత్తనాన్ని యెజెబెలు తన హస్తకృతం చేసుకుంది. ఆమెకి ఇహలోక జ్ఞానము చాలా గొప్పది. ఎంత జ్ఞానం అంటే ఎటువంటి వారినైనా మోసం చేయగలగా మోసంతో కూడిన జ్ఞానం. అది జ్ఞానం అనడం తప్పు, కానీ అది తెలివి, ఇహలోక ఆలోచన, ఇహలోక తలంపులు కలిగినది. ఆమె ఎంత భయంకరాలంటే మనుషులను సహితము దయాదాక్షిణ్యములు లేకుండా చంపగల సమర్థురాలు యెజెబేలు. ఎంత క్రూరత్వము పైకి కనపడుతుంది మేకప్, కానీ లోన అంతరంగము దుర్మార్గము. ఏమండి, అంతరంగము దుర్మార్గం కనపడుతుంది, పైకి మేకప్ కనపడుతుంది. క్రైస్తవ బిడ్డ, ఈ మాట వినుచున్న నీ జీవితంలో యెజెబేలు లాంటి లక్షణాలు ఎంతో మంది కనబడుతూ ఉంటాయి, కానీ నీలో అవి కనిపించడానికి వీలు లేదు. పైకి మేకప్గా ఉంటారు, అంతరంగములో గుంటలు తీసే కఠినమైన మనస్తత్వాలతో, దౌర్భాగ్య మనస్తత్వాలతో, సంపే మనస్తత్వాలతో ఎంతో మంది ఉన్నారు. వారి విషయంలో జాగ్రత్త. నువ్వు ఆ రీతిగా ఉంటున్నావు నేను అనను, కానీ అటువంటి వారు నీకు ఎదురైతే మాత్రం నువ్వు కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించడానికి ప్రయత్నం చేయి. అంతే తప్ప బుద్ధిహీనతగా అనాలోచనగా మాత్రం వెళ్ళేవా యెజెబేలు చేతిలో చిక్కుకుపోయినట్లుగా నువ్వు చిక్కుకుపోతావు. యెజెబేలు గురించి బైబిల్ గ్రంథం ఎంతదిగా వ్రాయబడిందంటే ఆమె ఒక దుర్మార్గురాలు, ఆమె ఒక పాపాత్మురాలు, ఆమె ఎంత కఠినాత్మురాలు, దేవునికి విరోధమైన కార్యములు చేస్తున్న యెజెబేలు వచ్చింది, దేవుని ప్రజల మధ్య కలిసింది. దేవుని ప్రజలతో ఆరాధించవలసిన ఆమె ఇప్పుడు దేవుని ప్రజలను దేవుని ఆరాధించడం మాని షోమ్రోనులో దేవుని మహిమపరచవలసిన వారు, దేవునికి బలులు ఇవ్వవలసిన వారు, దేవుని స్మరించవలసిన రాజకుటుంబం ఈ యెజెబేలు ఆ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత జరిగింది ఏంటంటే, ప్రార్థన వదిలేశారు, దైవత్వాన్ని వదిలేశారు, విగ్రహారాధనలో పడిపోయి ఆమె ఒక దేవతను నిర్మించి ఆ దేవతకే మ్రొక్కండి, ఆ దేవతనే ఆరాధించండి అని చెబుతూ ఆ దేశంలో దేవుని భక్తిని సర్వనాశనం చేసేసింది. చూడండి, దేవుని ప్రజల మధ్యకు ఒక విగ్రహారాధకురాలు వచ్చి ఏం చేసిందంటే, మారవలసిన ఒక విగ్రహారాధకురాలు మారడం మాని దేవుని ప్రజల భక్తిని చెడగొడుతూ, భర్త ఒకప్పుడు ప్రార్థించేవాడే, భర్త ఒకప్పుడు దేవుని తెలుసుకున్నవాడే, భర్త ఒకప్పుడు ప్రార్థన చేసేవాడు, దేవుని మహిమపరిచేవాడు, దేవుని సన్నిధికి వచ్చేవాడు, దేవునిలో ఉన్నవాడే. అటువంటి వాడు ఇప్పుడు పెండ్లి చేసుకున్న తర్వాత జరిగింది ఏంటంటే, దేవుని సమూలంగా వదిలేశాడు, ప్రార్థన వదిలేశాడు, భక్తి వదిలేశాడు, దేవుని మాటే వచ్చారని వదిలేశాడు, ఎప్పుడైనా గుడికొచ్చేవాడు అది కూడా మానేశాడు. ఎంత భయంకరమో కదా. అవును, ఆమె జ్ఞానవంతురాలు కాదు, మూర్ఖురాలు ఆహాబుకు దొరికింది. ఆమె మూర్ఖత్వం వల్ల భర్త భక్తి కలిగి ఉండవలసిన వాడు భక్తిని పాడు చేసుకుంటున్నాడు, భక్తిని పాడు చేసేసాడు. ఒక భార్యను నడిపించవలసిన వాడు ఇప్పుడు భార్య విగ్రహారాధన వైపు నడిపిస్తే తన జీవితాన్ని, తన భక్తిని పాడు చేసుకున్న బైబుల్ ఉంది. ఆహాబు లాంటి భ్రష్టుడు అని బైబుల్ ఉంది. ఎంత భ్రష్టత్వానికి దిగజారాడంటే యెజెబేలు మాట విని దేవుని విడిచిన మహా మూర్ఖుడు. భార్య మాట విని దేవుని వదిలేసిన వాడు, భార్య మాట విని దేవునికి దూరం అయిపోయిన వాడు, భార్య మాట విని దేవుని యొక్క దైవత్వాన్ని మొత్తం శాంతంగా వదిలేసి దేవుని మందిరానికి మానేసి తన భార్య చెప్పిన విగ్రహారాధన వైపు మరలి దేవతను ఆరాధించే స్థితికి దిగజారిపోయాడు. రాజే మారేక ప్రజలేం చేస్తారు? ఇప్పుడు మహారాణి చెప్పింది చెయ్యాలి. ఇప్పుడు ప్రజలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు దేవాలయాన్ని వదిలేస్తారు, దేవుని మందిరాన్ని వదిలేస్తారు. ఇక ఒక పెద్ద దేవతను కట్టించడమే కాదు, ఈసారి యెజెబేలు ఏం చేస్తుందంటే తన రాజ్యములో 400 మంది పూజారులను పెట్టి 400 గుళ్ళు కట్టించి ఒక ఊరికొక గుడి, ఊరికొక గుడి చొప్పున పెట్టించి ఇక దేవతారాధన చేయించడం ప్రారంభించింది. దేవుని మందిరము దేవుని ప్రజల మధ్య ఎంత ఇదిగా మారిపోయిందో. ఒక యెజెబేలు అడుగు పెట్టిన తర్వాత రాజ్యము, క్రైస్తవ రాజ్యం, దేవుని మహిమపరచిన రాజ్యం కాస్త పూర్తిగా విగ్రహారాధన కలిగిన రాజ్యంగా మారింది. దేవాలయపు తలుపులు మూయబడ్డాయి, దేవుని మందిరం మూయబడింది, ప్రార్థన లేదు, దేవుని సన్నిధిలో బలి అర్పణ లేదు, అవి సముద్రంలో మూసేశారు.
మూసేశారు. మూయబడిని దేవుని యొక్క మందిరం, ప్రార్థన లేదు. అటువంటి పరిస్థితిలో భక్తుడైన ఏలియా ఎంటర్ అవుతున్నాడు. ఏలియా ఎంటర్ అయి మాట్లాడుతున్నాడు. ఆహాబుని హెచ్చరించాడు. అహాబు తన భార్య మాటే విన్నాడు, కానీ దేవుడు చెప్పిన మాట వినడానికి ఇష్టపడలా. దైవజనుడు హెచ్చరించాడు, కానీ దైవజనుడి మాటకు విన్నాడు, కానీ తన భార్య విననివ్వకుండా ఆపేసింది. చివరకు అహాబు ఒక ఎందుకు పనికిరాని వాడిగా మనకు కనపడుతున్నాడు. పేరుకు మాత్రమే రాజు గాని ఏ అధికారము లేనివాడుగాను, ఏ భక్తి లేనివాడుగా కనపడుతున్నాడు. ఈలోగా ఆహాబును గద్దించడం, ఆహాబుతో మాట్లాడి విన్న యెజెబేలు, అరే అరే ఈలోగా మళ్ళీ నా భర్తను మార్చేటట్లే ఉన్నాడు ఏలియా, నా భర్త మారిపోతే మా నిగ్రహారాధన, నా దేవతారాధన ఎక్కడ ఆగిపోతుందో అని చెప్పి ఏలియాను గద్దించి, నువ్వు దరిదాపులో కనపడుతూ ఊరుకోనని బెదిరించింది. బెదిరించడమే కాదు, చంపాలని చూసింది. అయితే ఆనాడు దేవుని యొక్క ప్రవక్తలు ఎంతో మంది ఉన్నారు. చాలా మంది ప్రవక్తలు చంపించింది, మరికొందరైతే పారిపోయారు. ఏలియా 50 మంది చొప్పున 50 మంది 100 మంది ఉంటే వాళ్ళని పోషిస్తూ వచ్చాడు ఏలియా. అయితే దేవుని బిడ్డ దేవుని యొక్క వాక్యంలో ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. ఆహాబుతో మాట్లాడుతూ, అహాబు నువ్వు చేసిన పని సరికాదు, దేవుని వదిలేసో, దేవుని సన్నిధి వదిలేసి హెచ్చరించాడు. కానీ వినలేదు. ఏలియా ఒకటన్నాడు, నువ్వు దేవుని మాట వినలేదు కనుక ఇక వర్షము కురవదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ మాట విన్న యెజెబేలు, అర్రే మరల వీడు వదిలేటట్లేడు, ఏలియా ఎక్కడ దొరికితే అక్కడ వాడిని చంపేయండి రా అని సైనికులను పంపిస్తే ఏలియా ప్రాణభీతితో వెళ్ళిపోయాడు. దూరముగా వెళ్ళినట్లుగా మనకు కనపడుతుంది. చాలా దూరం వెళ్ళాడు. అయితే వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు యెజెబేలు ఎటువంటి మూర్ఖురాలంటే, ఆ అహాబు రాజు కోటకు ఆని ఉన్న ఒక ద్రాక్ష తోట ఉంది. అది నాబోతు అని ఒక వ్యక్తిది. అది పిత్ర వంశ పారంపర్యంగా వస్తున్న ఆ తోట. అహాబు ప్రొద్దునే చూశాడు. ఆ నాబోతు యొక్క చక్కని ద్రాక్ష తోట అందముగా కనపడుతుంది, చక్కని ద్రాక్ష పళ్ళు కనపడుతున్నాయి. పైనుంచి అహాబు చూసి, అబ్బా ఎంత బాగుందో ఈ తోట, నాదైతే బాగుండును అనుకుని నాబోతుని పిలిపించి, నాబోతు, నీ ద్రాక్ష తోట నాకు నచ్చింది నాయన, నీ ద్రాక్ష తోట కూడా నా తోట ఇస్తాను, కనుక నీ తోట నాకు ఇయ్యి అని అడిగాడు. అప్పుడు నాబోతు అన్నాడు, అయ్యా అది నా కష్టార్జితమైతే మీకు అట్లాగే ఇచ్చేదను, కానీ అది నాది కాదు, అది నా పితరులది, నా తాతల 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 నుంచి వచ్చేది కనుక అది నేను ఇవ్వడానికి కానీ అది అమ్మడానికి కానీ అది నాకు అధికారం లేదు. అది పారంపర్యముగా అది వెళ్ళిపోయేది తప్ప అది నేను అమ్మడానికి అధికారం లేదన్నప్పుడు వాడు ఎప్పుడైతే అలాగన్నాడు, ఎంటిని అహాబు మూతు మిడిసికింటికాడ కూర్చున్నాడు. ఇలాగ యెజెబెలు వచ్చి ఎందుకు మూతు ముడిచి కూర్చున్నా, ఏమైంది అన్నప్పుడు అహాబు నేను ఎలాగ జరిగింది, ఆ నాబోతు నాకు ద్రాక్ష తోట ఇవ్వనన్నాడు అని చెప్పాడు. ఏదో పిల్లోడు మారకం చేసినట్టుగా కూర్చున్నాడు. ఎంత హీనంగా దిగజారిపోయాడు అహాబు. రేపటికల్లాగా ఆ తోట నీదే అని యెజెబెలు అన్నప్పుడు అది ఎలా కుదురుతుంది అని అడగటం మనిషి అలాగా నాకైపోతుందా అని ఒక తింగ్రోడ్లాగా ఒక అయోమయంగా అడుగుతూ ప్రారంభించాడు. యెజెబేలు నాబోతు మీద అబద్ధాలు సృష్టించి తప్పుడు సాక్ష్యాలు చెప్పి వారిని పురమాయించి వారిని గ్రామం ముందు రాళ్లతో ఆ నాబోతును నేరము మోపి, నేరము చెయ్యకపోయినా దైవ దూషణ చేశాడని చెప్పి నేరస్థాపన చేసి రాళ్లతో కొట్టి చంపేశారు నాబోతుని. అప్పుడు అంటుంది, నాబోతు చచ్చాడు, ఇక తోట నీదే అన్నప్పుడు అహాబు గబగబా వెళ్ళే తోటలు చూస్తూ కాయలు చూసి ఆ ద్రాక్ష పళ్ళు చూసి మురిచిపోయి ఆనందపడిపోతున్నాడు. కానీ ఒక నిరపరాధి రక్తం చిందించి ఎందుకు అయ్యో ఈ మాత్రం దానికి ఎందుకు చంపేసావు అనటం మానేశాడు అహాబు. భార్య చంపిస్తే ఆ తోట వచ్చింది. చంపించడానికి ఆమెకి మనస్సాక్షి ఎంత ఇటువంటిదంటే దయాదాక్షిణ్యాలు లేని మనస్తత్వం. కనీసం ఆహాబైనా సరైన ఆలోచన జ్ఞానం కలిగి అయ్యో ఒక నీతిమంతుని చంపేయడం వల్ల ఈ ద్రాక్ష తోట వచ్చిందని ఆలోచన మర్చిపోయాడు. ఏదో నాదే అనుకుంటూ తిరిగాడు. దేవుని యొక్క వాక్కు వచ్చింది, మాట్లాడుతుంది. ఒక నీతిమంతుడైన నాబోతుని చంపి ఈ ద్రాక్ష తోట నాది అని అనిపించుకుంది అనుకుంటున్నా, జాగ్రత్త. నాబోతుని ఎలాగ చంపి రక్తపాతం చిందించారు అహాబు, నీవు కూడా అలాగే చంపబడతావు. నీ రక్తం ఏర్లై పారుతుంది, నీ రక్తం కుక్కలు నాకుతాయి. అంతేకాదు, ఏ రాళ్లతో నీ భార్య చంపించిందో నీ భార్య కళేబరం కుక్కలు వైనం కట్టలేనంతగా పీక్కు తినేస్తే నీ భార్యని అని దేవుని యొక్క వాక్కు చెప్పి వెళ్ళిపోయాడు దైవజనుడు. అప్పటి నుంచి కక్ష ప్రారంభించింది. అహాబు చనిపోయాడు. యెజెబేలు తన రాజ్యాన్ని వశం చేసుకుంది. కొడుకు కూడా చచ్చిపోయాడు. అహాబు కొడుకు చచ్చిపోయాడు, అహాబు చచ్చిపోయాడు, భర్త పోయాడు, కొడుకు పోయాడు. రాజ్యాన్ని కైవసం చేసుకుంది యెజెబేలు. ఆమె ఎంత దుర్మార్గంగా పరిపాలన చేస్తుందంటే ప్రజలను దయాదాక్షిణ్యాలు లేకుండా కఠినముగా బాధలు పెడుతూ, ఇబ్బందులు పెడుతూ, నానా హింసలు పెడుతూ, దైవత్వాన్ని విడిచిపెట్టేంతగా కఠినముగా మార్చబడి రాజ్యాన్ని ఏలుతుంది. ఏదో తను ఏదో సాధించింది అనుకుంటుంది. ఏం సాధించింది? ఒక ప్రక్కన భర్తను పోగొట్టుకుంది, ఒక ప్రక్కన బిడ్డలను పోగొట్టుకుంది, పిల్లలను పోగొట్టుకుంది, అన్నీ పోగొట్టుకుని తాను ఒక్కతే ఆ వృద్ధాప్యం ముఖమునకు రంగు వేసుకుని మేకప్, కుర్చీలో సింహాసనం మీద కూర్చుని నేను ఒక్కదానే అనుకుంటూ ఏలుదామని ఎంతో ప్రయత్నం చేసింది. ఆమె చేసిన రాజ్య పరిపాలనలో ఎక్కడ నీతి కానీ యథార్థత కానీ భక్తి కానీ ఏమీ కనిపించటం లేదు. దేవుని బిడ్డ, ఒక్కసారి నీవు ఆలోచన చేయి. యెజెబేలు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఏం సాధించింది చివరికంటే? దేవునికి విరోధముగా ఏం సాధించింది? ప్రజలలో సుఖ సంతోషాలు లేవు, ప్రజలలో వర్షాలు లేవు, ప్రజలకు ఆహారము లేదు, చాలా కఠినముగా బాధపడుతున్నారు, సరియైన అన్నపానాలు లేక ఏడుస్తున్నారు. మరోపక్క యెజెబెలు తన భర్తను పోగొట్టుకున్న, కొడుకును పోగొట్టుకున్న, బుద్ధి జ్ఞానం ఏమీ రాలా. ఆమెకు కావలసింది తన సుఖం, తన ముఖానికి మేకప్, తను ఏదో రాజ్యం ఏలేసి ఏదో పెత్తనం చేసేస్తున్నానని భావించుకున్న లక్షణమే తప్ప అసలు ఆమె ఏమి పోగొట్టుకుందో జ్ఞానం కోల్పోయింది యెజెబేలు. ఈ రోజున దేవుని బిడ్డ, నీ జీవితాల్లో కూడా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆ యెజెబేలుకి జ్ఞానం లేదు, మూర్ఖత్వాన్ని బట్టి తన జీవితాన్ని పాడు చేసుకుంది. దేవుని ప్రజలతో ఉన్న సహవాసాన్ని కూడా వదిలేసుకుంది. దేవుని బిడ్డలతో కలిసి ప్రార్థించవలసింది విగ్రహారాధన జోలికి వెళ్ళి విగ్రహారాధన బలులు అర్పించింది. ఏ 400 మంది పూజారులు పెట్టిందో ఆ 400 మంది పూజారిని ఏలియా కత్తితో చంపేశాడు. ఎందుకంటే పందెం కాశాడు, పందెంలో ఓడిపోయారు. దేవుని యొక్క దైవత్వాన్ని రుజువు చేశాడు. ఆ 4 మంది పూజారులను చంపేశాడు. దేవుని భక్తుడైన ఏలి, అర్రే నా పూజారులను చంపేవు కనుక రేపడగల నిన్ను చంపకపోతే ఒట్టు అని ప్రమాణం మాటిచ్చింది, వాగ్దానం చేసింది, చంపుతానని ప్రమాణం చేసింది, హెచ్చరించింది. చివరకు చంపుతానన్నా సావడానికి అది దేవుని చిత్తం. దేవుని బిడ్డ అంత రీతిగా సావునిస్తాడా? సావనం లేదు. ఆయన మరణం చూడకుండానే అగ్ని రథాల మీద ఏలీ వెళ్ళిపోయాడు. కానీ ఆహాబు భార్య అయిన యెజెబెలు మాత్రం, యెహూ అనే ఒక వ్యక్తి వచ్చాడు, చూశాడు, ఆమె దుర్మార్గాన్ని చూశాడు. అవడానికి ఒక పనివాడే దీని బాధలు భరించలేక వెళ్ళిపోయాడు. ఆహాబు చనిపోయిన తర్వాత వచ్చాడు. వస్తున్నప్పుడు యెహూ నువ్వు సమాధానంగా వస్తున్నావా అని చెప్పింది. అంతే, ఆగాడు. నేను సమాధానంగా ఎలా వస్తాను నువ్వు చేసిన పనికి? అక్కడ ఎవరున్నారు అన్నప్పుడు యెజెబెలు పక్కన ఒక సైనికుడున్నాడు. ఓ సైనికుడా, ఆ యెజెబెలు పైనుంచి కిందకి పడే, లేకపోతే నేను నిన్ను చంపేస్తాను అన్నాడు.
ఏ సైనికుడినైతే నమ్ముకుని ఉందో ఆ సైనికుడే యెజెబెలుని పైనుంచి మేడ నుంచి పైనుంచి కిందకు దోశాడు. పైనుంచి పడి కింద గుర్రాల మీద పడి రక్తం చిందింది. ఆ కళేబరం అలాగ ఎవరు ముట్టుకోలేదు, కుక్కల పీక్కు తినేసినాయి. ఆ కుక్కల పీక్కు తినేలాగా ఆమె రూపం కూడా కనబడకుండా పోయింది. చూడండి, ఆమె దుర్మార్గం వల్ల దుర్మార్గంగానే మరణించింది. ఆమె బ్రతికి ఏమైనా సాధించిందంటే ఏమీ సాధించలేకపోయింది. ఏమైనా ఆశీర్వదించబడిందా? ఏ ఆశీర్వాదం పొందలేదు. పోనీ ఏదైనా మంచి పేరు తెచ్చుకుందా? ఆ మంచి లేదు. పోనీ దేవుని దృష్టికి యథార్థంగా బ్రతికిందా? అదే లేదు. తన జీవితంలో ఏం సంపాదించిందంటే పాపాన్ని మూట కట్టుకుంది. తన జీవితంతో పాటు తన కుటుంబ జీవితాన్ని కూడా సర్వనాశనం చేసుకున్న యెజెబేలు లాంటి మూర్ఖులు స్త్రీలు ఈ ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు. వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. నీవు మాత్రం జ్ఞానం కలిగి భక్తి కలిగి నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని ప్రభు కృపలో దాచుకోవడానికి, పదిలపరచుకోవడానికి, భద్రపరచుకోవడానికి ప్రయత్నం చేయి. యెజెబేలు లాంటి మూర్ఖపు లక్షణాలు కొంచెమైనా మనలోనికి రానివ్వకుండా క్రీస్తు బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప దేవాది దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. నీ కొరకే ప్రార్థిస్తున్నా మీ దైవజనుడు Raju. God bless you. Amen.